ఏపీలో రాజకీయం అంటే ఒక కక్షపూరిత రాజకీయంలాగా తయారయ్యిందని ప్రజలు అనుకుంటున్నారు. వీరు తెచ్చినటువంటి వ్యవస్థలు వీరు ఉంచరు, వీరు తెచ్చే వ్యవస్థలు వీరు ఉంచరు అనేటటువంటి విధంగా ఇప్పుడు మారిపోతుంది ఏపీ. దానిలో భాగంగా వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే అది తీసివేసేశారు. అట్లాగే ఇంటింటికి రేషన్ సరుకులు అనేటటువంటిది ఆ వ్యాన్లో తీసివేసేశారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా తెస్తే అవి జగన్మోహన్ రెడ్డి తీసి, ఇట్లాంటివన్నీ కూడా ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. అది ఇదే క్రమంలో మెడికల్ కళాశాలలను పది వాటిని ప్రైవేటు పరం చేసే ఉద్దేశంలో ఇప్పుడు ప్రభుత్వం ఉంది పీపీపీ మోడ్లో. అయితే వైసీపీ హయాంలో పదిహేడు కళాశాలలకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. అది జగన్ సీఎంగా ఉండే సమయంలో ఏడు కళాశాలల నిర్మాణాన్ని దాదాపు పూర్తి చేశారు. వాటిలో ఐదింటిలో అడ్మిషన్లు కూడా పూర్తయ్యాయి. ఈలోపు ప్రభుత్వం మారిపోవడంతో మెడికల్ కళాశాలల నిర్మాణం అక్కడితో ఆగిపోయింది. పులివెందుల మెడికల్ కళాశాల అడ్మిషన్లకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసి అనుమతి ఇచ్చినా తగినటువంటి సౌకర్యాలు లేవని దాన్ని రద్దు చేసేశారు చంద్రబాబు నాయుడు గారు సర్కారు లేఖ రాసి. తీవ్రమైనటువంటి విమర్శలు కూడా ఎదుర్కొంది. అయితే పులివెందుల మెడికల్ కళాశాలలో అడ్మిషన్ల అడ్మిషన్లను ప్రభుత్వం తిరస్కరించడం వెనుక ప్రైవేటు పరం చేసేటటువంటి కుట్ర దాగి ఉందని అది ఇప్పుడే వెలుగు చూస్తోంది అనుకుంటున్నారు. వైసీపీ హయాంలో అసలు మెడికల్ కళాశాల నిర్మాణమే జరగలేదని అన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇతర నాయకులు. ఆయన క్యాబినెట్లో మంత్రులు బుకాయింపు కూడా చేశారు. సమాజం విస్మయం చెందింది అని చెప్పాలి. కానీ తన హయాంలో వైద్య విద్యతో పాటు పేదలకు ఉచితంగా వైద్యం అందించడానికి తీసుకున్నటువంటి చర్యలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళకు కట్టినట్లు కూడా ఇటీవల వివరించారు. స్వయంగా తానే మెడికల్ కళాశాలల సందర్శనకు వస్తానని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే వైఎస్ జగన్ ఈ మెడికల్ కళాశాలల సందర్శనకు వెల్ వేలయ్యింది వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు వెల్లడించారు. ఈ నెల తొమ్మిదిన నర్సీపట్నం మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు సందర్శిస్తారని కన్నబాబు చెప్పారు విలేకరులతో. అయితే నర్సీపట్నంలో వైద్య కళాశాలల నిర్మాణ పనుల్ని ఆయన పరిశీలిస్తారు. వైఎస్ జగన్ హయాంలో చేపట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలే కళాశాలల నిర్మాణం ఒక చరిత్ర అని ఆయన అన్నారు. తమ హయాంలో వచ్చినటువంటి పదిహేడు కాలేజీల్లో పదింటిని ప్రైవేటు పరం చేయడానికి కూటమి సర్కారు నిర్ణయించింది. తన వాళ్లకు కట్టబెట్టడానికే చంద్రబాబు ప్రైవేటు పరం చేస్తున్నారు అని ఆయన విమర్శించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా అవగాహన లేమితో అవగాహన లేకుండా మాట్లాడినటువంటి పరిస్థితి. స్పీకర్ అయ్యన్న తన నియోజకవర్గంలో మెడికల్ కాలేజీని సందర్శిస్తే నిర్మాణంపై తెలుస్తుందని కన్నబాబు సూచించారు. కేవలము జగన్ పైన అక్కసుతో, రాజకీయ కక్షతో మెడికల్ కళాశాలను చంద్రబాబు సర్కారు ప్రైవేటు పరం చేస్తోందని ఆయన మండిపడ్డారు. ఇది పేద ప్రజలకు తీరని అన్యాయం అని ఆయన ఎద్దేవా చేశారు. నమస్తే.